హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎవరైతే గ్యాస్ వినియోగదారులు ఉన్నారో వాళ్ళందరూ అయితే ఈ కేవైసీ చేయించుకోవాలని అయితే చెప్పడం జరిగింది. ఈ కేవైసీ చేయించుకోని వాళ్లకు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చేటువంటి ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ అయితే రాదని చెప్తున్నారు. దీంతో లబ్ధిదారులందరూ గ్యాస్ ఏజెన్సీ ఏజెన్సీల దగ్గర బారు తీరు బారులు తీరుతున్నారన్నమాట. అండ్ ఎందుకంటే ఈ కేవైసీ చేసుకోవడానికి చాలామంది అక్కడికైతే వెళ్తున్నారు. సో మీరు అక్కడికి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. దీనిపై మనకు అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగింది. మీరు ఇంటి వద్దనే ఉండి ఈ కేవైసీ అయితే చేసుకోవచ్చు అనమాట. అది ఎలా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే వంట గ్యాస్ ఈకేవైసీపై కీలక ప్రకటన రావడం జరిగింది. వంట గ్యాస్ కనెక్షన్ ఉన్నవారు ఈకేవైసీ చేసుకోవాల్సిందేనని గ్యాస్ కంపెనీలు అయితే నిర్ణయించడం జరిగిందనమాట. ప్రజలు గ్యాస్ గ్యాస్ ఏజెన్సీల ముందు పెద్ద సంఖ్యలో క్యూ అయితే కడుతున్నారు. అయితే ఈకేవైసీ కోసం గ్యాస్ ఏజెన్సీ ఆఫీసుల వద్దకు రావాల్సిన అవసరం లేదని ఎల్పిజి డిస్ట్రిబ్యూషన్ అసోసియేషన్ వారు తెలియజేయడం జరిగిందనమాట. డెలివరీ బాయ్స్ తమ వద్ద ఉన్న యాప్ ద్వారా ఈకేవైసీ పూర్తి చేయొచ్చు అని చెప్పడం జరిగింది. గ్యాస్ ఈకేవైసీకి ఎలాంటి తుది గడువు నిర్ణయించలేదని స్పష్టం చేశారు. సో మీరు ఎప్పుడైనా మీరు గ్యాస్ బుక్ చేసుకున్న తర్వాత గ్యాస్ డెలివరీ బాయ్ వస్తారు కదా, ఆ గ్యాస్ డెలివరీ బాయ్ మీ యొక్క ఈకేవైసీ కంప్లీట్ చేస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు మీరు కంప్లీట్ చేసుకోరు. దీనికి ఎటువంటి డేట్ అయితే లేదు, ఈ వేరే ఈ ఈ డేటే లాస్ట్ అని ఎప్పుడైనా మీరు చేసుకోవచ్చు. సో మీరు గ్యాస్ బుక్ చేసుకున్న తర్వాత గ్యా గ్యాస్ డెలివరీ బాయ్ వచ్చినప్పుడు అతనే ఈకేవైసీ కంప్లీట్ చేస్తారు. మీరు గ్యాస్ ఏజెన్సీ దగ్గరికి అయితే వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు.